వద్దురా, వద్దురా, కొంచెం వద్దురా. చుట్టండి బాబాయ్, చుట్టండి.
చుట్టాలు అందరికీ తెలుసు.
హాయ్.
చుట్టుపోకేంటి అంటున్నావు?
ఓహో, ఈ చుట్టుపోకేంటి అంటున్నారండి బాబయ్య. చొల్లూరు పేటండి బాబయ్య.
ఒరే బాబా అపర్ణ, బ్యాటింగ్ కంటే ముందు పుట్టావంట.
హాయ్. చొల్లూరు పేటకి నా చుట్టకి సంబంధం అంటే బాబయ్య, సంబంధం ఉందండి బాబయ్య.
ఏంటో?
చొల్లూరు పేట అంటే కట్టారు కానీ దాన్ని గొట్టం ఎలా పెట్టారు? నా చుట్ట చూశారు. ఎవరు బాబయ్య? నా చుట్ట చూశారు బాబయ్య. చొల్లూరు పేట గొట్టం పెట్టారండి బాబయ్య.
ఒరే బాపన్న, బ్యాటింగ్కి నీకు సంబంధం ఏంట్రా?
హాయ్. ఓ 15 రోజుల ముందరండి బాబయ్య.
ఓ 15 రోజుల ముందు పుట్టి అంత చుట్టు రాల్చున్నావా?
హాయ్. ఏ దెబ్బ చలికే ముసలమ్మన్న పట్టిపోతుందేమో.
ఆ చుట్టు తీసి అలా పక్కనెట్టారా? ఓ ఎవరు లేరయ్యా.
ఎండ కొంచెం చుట్టు చూస్తా ఉండండి.
లోపలికి వెళ్తావా?
యాహ్ బాబయ్య. అయ్యో హరి హరి నారాయణ, అయ్యో వాది నారాయణ, అయ్యా అయ్యో కొరణించ మమ్మేరా కమల జయమాల. ఓ అర్రి ఓ వద్దురా వద్దురా కొంచెం వద్దురా. వద్దురా బాయి వద్దురా. ఏ వద్దురా వద్దురా వద్దురా. ఏ సూర్యుడు పొడిసే వేళ, ఏ చంద్రుడు ఊగే వేళ, వద్దురా వద్దురా వద్దురా. ఏ యమనే యమనే నాయాలో నాయాలా. ఏ రాజోగారన్నే రాజోలే రాజోలారా. ఏమంటే రాజన్న అయ్యమ్మో అయ్య బాబోయ్. ఏమండి బాబయ్య, ఎంతకే కర్ర తోలుతుందా నేను తోలుతున్నానండి బాబయ్య.
ఓ నువ్వు వచ్చినప్పుడు ఎలా వచ్చావేంట్రా?
వచ్చేటప్పుడు ఇవాళ యానం మీద వచ్చానండి బాబయ్య. యానం మీద వస్తే కర్ర తోలుతుందా ఏంటది?
ఓ మన తలకట్టు కదా సరుకు.
సరుకు సరుకు.
ఏంటది అది ఎలుగు వచ్చిన కానీ ఇంకా మనకి సరుకుదా యాసమే కదా ఇంకా. ఏడు బాబయ్య, నన్ను అర్ధరాత్రి వేళ అవరాత్రి వేళ కాకేసిన కారణాలు ఏంటండి బాబయ్య?
అదిగో రాయగా చెప్తే చచ్చానయ్యా.
ఏంటండి బాబయ్య?
ఒరే బాబు కాపన్న, అర్ధరాత్రి వేళ అవరాత్రి వేళ నిన్ను కేకేసిన కారణాలంటే అదిగదిగదిగో మన కాపాడే సాలాపురి సంతలకి ఆడ కూతురు గొల్లల చెల్లెమ్మ ఆవిడ దగ్గరకు వచ్చింది కాపన్న.
ఓయ్ అయ్యా అయ్యా అయ్యా, ఓహో ఆహాయ్, నిజమేనండి బాబాయ్, మా మాకా గురువు గారి ఇల్లు ఎక్కడే?
ఒరే బాబు గోపన్న, మా కాపంగా ఇంటికి వచ్చావో నాగేశ్వరం ఇంటికి వచ్చావో అంటలేదు అయినా ఏదో చెప్తున్నారు చదివినవయ్యా.
ఏంటండి బాబయ్య?
ఒరే బాబు కాపన్న, మీ పాత గురువు గారి దగ్గరికి వచ్చావా కొత్త గురువు గారి దగ్గరికి వచ్చావా అని అడగట్లేదు.
హాయ్ హాయ్,
అదిగదిగదిగో మన కాపాడే సాలాపురి సంతలకి ఆడ కూతురు గొల్లల చెల్లెమ్మ.
ఓహో ఆహాయ్,
నేను ఏం చెప్తున్నాను నువ్వేమన్నావురా?
మీ అమ్మమ్మ గారు వెళ్ళిపోరండి బాబాయ్.
ఒరే బాబు గోపన్న, అలా అమ్మమ్మ గారు వెళ్ళిపోతే నీవే వస్తారా?
నా ఇలా అమ్మమ్మ గారు వెళ్ళిపోతే గుమ్మడికాయ పులుసు చేసేస్తారండి కదా.
ఓ రాత్రి వేసేస్తారా?
ఈ ఇంటి పేరు నాకు తెలుసులేదు కానీ నాకు గుమ్మడికాయ పులుసు చేసి పెట్టారు, ఆనకాయ పులుసు చేసేటారు కానీ
పొద్దున్నే చేస్తారా?
పొద్దున
పొద్దున గుమ్మడికాయ పులుసు చేసేటారు కానీ వెళ్ళను.
ఒరే బాబు గోపన్న, నీ గానీ ఏమన్నా చూడా?
ఓయ్ ఓహో నీకు చూడా? ఓయ్ హాయ్ ఉషుషా, అది నా లోళ్ళగా అడిగితే నాకు తెలుస్తుంది కానీ నేను ఏదో పెద్ద చౌటోడు మేలు కానీ నువ్వు పక్కన ఈయన పక్కన చెప్పొస్తే నాకు ఏం తెలుస్తుందండి?
ఒరే బాబు గోపన్న, ఓ చాలా బాబు.
ఏమను బాబయ్య, నా చౌడుగా చెప్పాలంటే చాలా పెద్దగా అతను బాబయ్య.
ఒరే బాబు గోపన్న, చదువుకునే తక్కువ
ఓయ్ అయ్యో ఎంత అంత కాత అనుకున్నావా? ఇది తిన్నంగా కూకుని ఎర్రబనేలు వేసుకుని చూస్తున్నాడు చూడు కుర్రాడు. ఈ కుర్రోడికి నాకు ఒకే ముహూర్తాన్ని ఒకే గడియలోని అమలాపురం వెంకటబాబు గుళ్ళో కళ్యాణం అయిందండి బాబయ్య. పెళ్ళి అయింది కదా, పెళ్ళి అయిన కాడి నుంచి కుర్రోడు అత్తారింటి కాడ.
ఉంటున్నాడు.
అయ్యి బాబు పెళ్ళి అంటే చూడు వీడికి ఎంత గులు ఫోన్ చేస్తుందో అంటే అత్తారింటికాడే ఉంటున్నాడు కదా. ఆ రోజు నేను శుభ్రంగా మా అత్తారింటికి వెళ్ళానండి. వాళ్ళకున్నది ఏదో కలో గంజి చేసి పెట్టారు.
పెట్టారు.
శుభ్రంగా తినేసి కోడిగో చౌనేసుకుని బేగ బేగ రాజుగారి తోలకాడికి వచ్చేసాను.
ఏదో రాజాకుల్లో వచ్చావు.
మరి పొద్దున్నే లేచిపోతారు కదా ఈ ఆడప్పలు అందరూ.
పొద్దున్నే లేకపోయి
మరి పొద్దున్నే లేచిపోయి ఓ ఓ ఓ ఓ
అదే ఈ వాకల్లో గట్టా తుడుచుకుంటున్నారు.
అయ్యి వాకుల్లో గట్ట తుడిచేసుకుని ఏంటి పెళ్లి కొడుకు ఇంకా బయటికి రావట్లేదు అని దొడ్డేపు గీదిలోకి దొడ్డేపు గీదిలో తిరిగేస్తున్నారండి. మరి నాకు కూడానే నలుగురు ముగ్గురు మరి తోకపుట్టు వస్తారు కదా. ఓయ్ అదే మరి తోడుకుంటూ వస్తారు కదా ఇట్రా.
తోడుకుంటా. బాబు అపన్న, ఆ రోజుల్లో నీ తోడుకుంటూ కూడా వచ్చారంట్రా.
ఓయ్ ఆ రోజుల్లో నాకు ముగ్గురు తోడుకుంటూ వచ్చారండి. వాళ్ళు ఎవరు అనిపించుకోకదా అన్నట్రా.
నేను
మరి వాళ్ళు ఎవరు అందంగా అడగలేవా?
మరి వాళ్ళు ఎవరయ్యా?
వాళ్ళు ఎవరు అంటావేంటి? ఏమండి ఇదిగో ఇగేళ్ళ మామగారు ఎవరు అనుకున్నారండి?
ఓ ఎవరంటే?
ఇదిగో ఏళ్ళ మామే మా పెద్ద అత్తగారు ఏప్రాలు గారు పెద్ద ఆడపడు పెద్ద కూతురు కూతురండి ఆవిడ.
ఓ ఆవిడ.
ఇదిగో ఏళ్ళ మామ ఎవరు అనుకున్నారండి? మా చింతాత గారు చిన్నపిల్ల.
ఓ ఆవిడ.
వీళ్ళిద్దరూ కలిసి నాకు తోడుకుంటూ వచ్చారు.
ఓ వచ్చారు.
వచ్చిన వాళ్ళు ఇలా కొంత కాంతో తెలుసు కదా,
ఓ తెలుసు కదా.
మరి నీ గురించి తెలుసు కదా.
ఇలా అన్నారంట. ఏ అండి అండి ఆ కుర్రోడు కొద్దిగా తెక్క తెక్కలోడండి. ఓయ్ అదే కొద్దిగా తెంగలోడండి.
అదే
తోలకాడికి వెళ్ళిపోయి ఉంటాడు, ఏదైనా నచ్చ పంపేస్తామని ఆ ఇద్దరు వచ్చేసారండి.
ఓ వచ్చేసారు.
వచ్చిన వాళ్ళు బాబా అత్తరింటికి వెళ్ళాలి అలాగే ఇలాగే నాకు ఏం చెప్పాలా
చెప్పాలి కదా.
మరి
చూడు మళ్ళీ ఈ నెల నుంచి కూడా ఈ కుర్రోడు అత్తరింటికాడే.
నెలలు గడిచిపోయింది. ఓ అత్తోరింటికాడే ఉంటున్నాడు.
ఉన్నాడు.
మన ఊరికి బాగా వేసి పెడుతున్నారు చున్నుండ్లు పోకుండ్లు అరుకులు. ఏమండి మరి పెడతామంటే పెడతారు కదా, మరి డబ్బులు దాని ఎక్కడ ఇస్తారండి?
మరి ఎవరు
మరి వాళ్ళు ఎవరు ఇస్తారు?
మన ఊరు అట్టుకెళ్ళి 4 డబ్బులు అయిపోయింది, ఇంకో 400 చూసుకుని వద్దాం కదా అని ఈ కుర్రోడు ఏటు కొట్టే వచ్చేస్తున్నాడండి.
ఓ అయిపోయింది. ఓ వెళ్ళిపోతాం నడిచొచ్చేస్తున్నాడు.
ఏడుగొట్టే వచ్చేస్తున్నాడు.
ఏటు కొట్టినా నేను రాజుగారు దూల కాచుకుంటున్నాను.
ఓ ఏదో దూరం వెళ్ళిపోతున్నావు.
ఏదో దూరం వేసుకుంటున్నావు.
నన్ను దూలకాడ చూశానండి కుర్రోడు.
ఓ ఏమన్నాడంటే
ఏమన్నాడండి?
ఒరే ఒరే ఎప్పుడు చూసినా రాజుగారి దోళ్ళు రాజుగారి దోళ్ళు. అదేంటాడేమో కింద పడిపోతే ఓ అని గెట్టుతున్నావేట్రా?
దేవుడి కాడ అడిపోడు కదా, ప్రదర్శనలు చేస్తున్నాడేమో దొల్లిస్తున్నాను.
ఏంటి ప్రదర్శనలు చేస్తున్నాడా?
ఇంకో 4 రోజులు చేస్తే ప్రదక్షిణాలే చేస్తారు దేవుడు.
అది దూలకాడే ఉంటావేట్రా?
దూలకాడే ఉంటావేంట్రా?
అత్తోరింటికి వెళ్తేనంట బోళ్ళు పప్పలు పెడతారంట.
ఏ పప్పులు తెచ్చావా?
ఓయ్ అప్పుడు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవుతుంది పెళ్ళి అయ్యాక ఎడతాను నీకు పప్పలు తెచ్చాలంట అంటారంటకెళ్ళి. అత్తోరింటికి వెళ్తేని అరిసెలు వేస్తారంట, గారెలు వేస్తారంట, బూర్లు వేస్తారంట, చీరలు పెడతారు, పారలు పెడతారు, పాదాలు కాస్తారంట అండి. ఓయ్
పారాడంటే పాదాలేంట్రా?
అయ్యో బెల్లం పప్పలే.
బెల్లం పప్పులా?
ఓయ్
బెల్లం పప్పులేంట్రా?
అదే మొన్న వచ్చి వెళ్ళిపోయింది కదా ఏట్రా?
ఓ మన రాజమండ్రిలో నాచారాదేమో సీనానిగా 3 ప్యాకెట్లు, మా దానిలో 7 ప్యాకెట్లు, సురేబాబు 2 ప్యాకెట్లు. జనం చెప్పాను.
ఏట్రా?
మా రాజమండ్రి బ్రిడ్జి మీద ఓర్లు.